మా చిన్న బాబుకి ఉగ్గు చేసినాను, జస్ట్ పించ్ ఆఫ్ ఉగ్గు చేసి కొంచెం బౌల్లో వేసి తినిపించినాను, తినట్లేదు. సో ఇది పక్కకు పెట్టేసా. మార్నింగ్ వచ్చేసి జొన్న రవ్వతో ఉప్మా చేసా, కం ఫినిష్ అయిపోయింది జొన్న రవ్వ ఉప్మా కంప్లీట్. లంచ్ అనమాట. ఇప్పుడు లంచ్ బాక్స్ పెడుతున్నా మా బాబుకి. పొటాటో కర్రీ చూసారా, పొటాటో కర్రీ అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేసా స్టవ్. కర్రీ అవుతుంది, అయ్యింది కూడా కర్రీ ఫినిష్. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, చాలా బాగా ఫ్రై అయింది కదా, చూసారా అండి. రైస్ కూడా చాలా కాలుతుంది, కాలిపోతుంది రైస్. నేను ఇప్పుడు బాబుకి స్కూల్కి నేను మార్నింగే పెట్టేస్తా, ఎందుకంటే మా వారికి వర్క్ బిజీలో ఉంటారు. ట్వెల్వ్ థర్టీకి రావడం అంటే నేను కాల్ చేయాలి, నాకు నా వల్ల కాదు కాల్స్ చేయడం. సో నేను ఇప్పుడు బ్రేక్, ఒక వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ మా బాబుకి పెట్టేస్తున్నా, లంచ్ పెట్టేస్తున్నా నేను. చూడండి ఇది పొటాటో కర్రీ పెట్టేస్తున్నా లంచ్. ఇదిగోండి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, లంచ్ అనమాట మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెడుతున్నా నేను స్కూల్కి.